రైతు మిత్రులకు నమస్కారం. నేను హుసేన్ రెడ్డి, నంద్యాల జిల్లా గాజులపల్లె గ్రామం నుంచి గతంలో ఒక వీడియో పెట్టి ఉన్నా. నేను నాకున్న ఇరవై నాలుగు ఎకరాల భూమిలో మొక్కజొన్న నాటుతున్నానని చెప్పాను. మూడు దఫాలుగా నాటాను, అది కూడా వీడియో పెట్టాను. అయితే ఈ పొలంలో నేను కంప్లీట్గా ధాత్రి ఎరువును వేయాలనే ఒక నిర్ణయంతో నాదెండ్ల బ్రహ్మయ్య గారి దగ్గర నుంచి ధాత్రి ఎరువును తెప్పించడం జరిగింది. ఇది కంప్లీట్గా సూక్ష్మజీవుల ఎరువు అన్నమాట. అయితే నేను పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదులో ట్వెల్వ్ జీరో వన్ అనే రకము, అది ఇండమ్ కంపెనీ వాళ్ళది, ట్వెల్వ్ జీరో అనే రకాన్ని నేను నాటడం జరిగింది. అయితే ఇదే రోజు మా పక్క రైతు ఇదే రకాన్ని ఇదే రోజు ఇద్దరం ఒకే రోజు నాటడం జరిగింది. ఆయన కంప్లీట్గా కెమికల్ వ్యవసాయం చేశాడు. నేను కంప్లీట్గా ధాత్రి ఎరువును మాత్రమే వాడాను. అయితే నేను వాడిన విధానాన్ని మీతోటి ఒకసారి నేను షేర్ చేసుకుంటాను. ఇప్పటికీ యాభై రోజులైంది. అంటే పద్నాలుగు ఆరులో నాటితే ఈరోజు నాలుగు ఎనిమిది, అంటే ఇప్పటికీ పైరు వచ్చేసి యాభై రోజుల పైరు అన్నమాట. దీనికి నేను చేసిన ప్రాక్టీసెస్ ఏంటంటే, ఇత్తనము నాటిన రోజు నాలుగు బస్తాల ధాత్రిని చల్లడం జరిగింది. అట్లాగే కరెక్ట్గా మళ్ళీ అంటే పద్నాలుగు ఆరులో నాలుగు బస్తాలు చల్లాను. తర్వాత రెండు ఏడులో మళ్ళీ నాలుగు బస్తాలు చల్లాను. అంటే పద్దెనిమిది రోజులకు మళ్ళీ రెండోసారి చల్లాను. మూడోసారి ఇరవై రెండు ఏడుకు చల్లాను. అంటే మళ్ళీ ఇరవై రోజులకి మళ్ళీ ఒక నాలుగు బస్తాలు చల్లడం జరిగింది. అంటే దగ్గర దగ్గర నలభై రోజుల లోపల నేను పన్నెండు బస్తాలు ఇందులో చల్లడం జరిగిందనమాట. అయితే ఈరోజు నేను వీడియో చేయడానికి ఒక బలమైన కారణం ఉంది. ఏంటి ఆ కారణం అంటే, యాభై రోజుల తర్వాత నేను పక్క రైతు వ్యవసాయంతో ఎలా ఉంటుంది అని చెప్పి మేము కొలతలు వేసి పోల్చడం జరిగింది. అంటే మేము కొలతలు ఎలా కొలిచామంటే, ఈ మొదటి దగ్గర చుట్టుకొలత, అంటే ఒక బెత్తెడు వదిలిపెట్టి మొదలు దగ్గర చుట్టుకొలతను చూసినప్పుడు మనది మన చేలో మూడు మూడు సెంటీమీటర్ల నుంచి నాలుగు ముక్కాలు వరకు మనది మొదలు దగ్గర మొదలు దగ్గర అది కనిపించింది అనమాట. అంటే మూడు సెంటీమీటర్ల నుంచి, అంటే సన్న రకం మూడు సెంటీమీటర్లు, పెద్దది వచ్చేసరికి నాలుగు, నాలుగున్నర, నాలుగు ముక్కాల వరకు మనకు కనపడింది. అట్లాగే హైట్ వచ్చేసరికి ఏడున్నర హైట్ ఉంది. అంటే దీంట్లో మన దాంట్లో ఆరు నుంచి ఏడున్నర వరకు సైజులుగా ఉన్నాయన్నమాట. అదే పక్కన కెమికల్ రైతుది కొలిసినప్పుడు మూడు, మూడున్నర, మ్యాక్సిమం సైజు అందులో నాలుగు సెంటీమీటర్లుగా మేము గుర్తించాము. కొలతలో మాకు అది కనిపించింది. అట్లాగే హైట్కి వచ్చేసరికి దాదాపు మన దాని మాదిరిగానే అది కూడా ఏడున్నర, ఏడు, ఆరు, అది కూడా ఆ సైజుల్లో మనకు కనిపించడం జరిగింది. అక్కడ నేను అర్థం చేసుకున్నది ఏంటంటే ఎటువంటి కెమికల్ వాడకుండా దాదాపుగా యాభై రోజుల వరకు పచ్చదనం తగ్గకపోగా దాదాపుగా నాకు కెమికల్ తోటి దగ్గర దగ్గరగా అనిపించింది. అయితే ఒకానొక టైంలో కెమికల్ కంటే నేను వెనకబడ్డాను. ఎప్పుడు అంటే మొదట ఇరవై రోజులు, నెల రోజుల లోపల దానికి నాకు దగ్గర దగ్గర ఒక twenty to thirty percent variation కనపడింది. అంటే నేను తక్కువలో ఉన్నాను, అది మనకంటే ఎక్కువలో ఉంది. అయితే రాను రాను యాభై రోజు వచ్చేసరికి నాకు పెద్దగా వ్యత్యాసం కనపడలేదు. అయితే ఈ విషయాలన్నీ నాదెండ్ల బ్రహ్మయ్య గారితో నేను ఎప్పటికెప్పుడు షేర్ చేసుకోవడం జరిగింది. ఆయన కూడా నాకు అడ్వైజ్ ఇవ్వడం జరిగింది. ఏంటి నేను వెనకబడ్డాను, కెమికల్ వాడకపోతే ఏమవుతుంది, పక్క రైతులు కూడా వాడితే బాగుంటుంది చూడు, యూరియా కంపల్సరీ వేయాలి, లేదంటే పొటాష్ వేయాలి, లేకపోతే నువ్వు ఇట్లా దీని మీద నమ్ముకుంటే కష్టం అన్నటువంటి భావన నాకు వ్యక్తపరిచినారు. అయితే బ్రహ్మయ్య గారి మీద ఉన్న నమ్మకం, సూక్ష్మజీవుల వ్యవసాయం మీద ఉన్నటువంటి నాకున్నటువంటి ఒక అవగాహనతోటి, నమ్మకంతో నేను గట్టిగా ఎట్టి పరిస్థితుల్లో కెమికల్ వేయకూడదని ఒక నిర్ణయానికి వచ్చి నేను చేయడం జరిగింది. సో యాభై రోజుల నా కంపారిజన్లో నాకు సాటిస్ఫాక్షన్ అనిపించింది బాగా. అయితే ఈ విషయాన్ని బ్రహ్మయ్య గారితో కూడా నేను షేర్ చేసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఇంకొక కంపారిజన్ మేము ఫైనల్గా ఏం చేయబోతున్నామంటే, కోత కోసేటప్పుడు గింజలు దాంట్లో ఎన్ని ఉన్నాయి, దీంట్లో ఎన్ని ఉన్నాయి అనేది ఫైనల్గా కంక్లూజన్కు రావడానికి ఇంక అది మాకు ఫైనల్ అనమాట. జస్ట్ ఒక కంపారిజన్ కోసం అని చెప్పి నేను ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. సో నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, నేనేం చేశానో అది మీకు చెప్పదలుచుకున్నాను, చెప్తున్నాను. మరి నెక్స్ట్ నేను ఒక పదిహేను ఎకరాల్లో మాగాని మాగానే చేయబోతున్నాను. అది కంప్లీట్గా దేశవాళీ వరి వంగడాలతోటి చేస్తున్నాను అన్నమాట. కుజుపటాలియా, శివుని సాంబా అనే రెండు రకాలని నేను వేయడం జరుగుతూ ఉంది. దాంట్లో కూడా నేను సేమ్ ప్రాక్టీసెస్ వీడియో కూడా ఒకటి పెట్టాను, మళ్ళీ కూడా అలాగే నేను పెడతాను. అయితే నేను మీకు కంక్లూజన్ అయితే ఇప్పుడేం చెప్పలేను. సో ఇప్పటి వరకు అయితే నాకు సాటిస్ఫాక్షన్గా ఉందన్న సంగతిని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ విషయాన్ని గమనించగలరు రైతు మిత్రులు. మరి రైతు మిత్రులకు ధన్యవాదాలు.